హాయ్ అండి. ఈ శారీ మేము వారాహి సిల్క్లో కొన్నామండి. ఇది ధర్మవరం సిల్క్ శారీ. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది. సో ఈ చీర మీకు చూపించడానికి ఇప్పుడు నేను తీసాను. దీనికి నేను ఓన్లీ కొంగుముడి ఆ ముళ్ళు వేయించానండి ఓన్లీ శారీకి, మిగతాదంతా కామన్. శారీ కలర్ చూడండి ఎంత బాగుందో. ఆ కొంగుముడి వేయించిన తర్వాత చీరకు చాలా అట్రాక్షన్ వచ్చింది. ఆ తర్వాత చూడండి సిల్క్ అండ్ కలర్ బ్లూ, ఆ తర్వాత సిల్వర్ కలర్లో కనబడుతుంది, ప్లస్ గోల్డ్ కలర్లో కూడా కనబడుతుంది సమ్ టైం లైటింగ్లో. దానికి బ్లౌజ్ అండి ఇలా ఇచ్చారు, చూపిస్తాను మొత్తం బ్లౌజు. శారీ అయితే ఇది. మీకు ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి దాంట్లోనే బ్లౌజ్ ఇస్తారు కదా, ప్లెయిన్ వచ్చింది. దానికి నేను మగ్గం వర్క్ చేయించాను. మగ్గం వర్క్ ఇలా చేయించానండి. సింపుల్ డిజైన్తో చేయమని చెప్పాను. చూడండి ఇలా హ్యాండ్స్కి మగ్గం వర్క్, నెక్ మొత్తం బ్యాక్ నెక్ మొత్తం ఈ డిజైన్ వేసాడండి. అలాగే హ్యాండ్స్కి కూడా వచ్చింది చూడండి. హ్యాండ్స్కి వచ్చింది. డోరీస్ పెట్టించాను, అటు ఇటు లూజ్ అయినా కూడా మనకు ఫిట్టింగ్ ఉంటుందని. టూ సైడ్స్ హ్యాండ్స్ చూడండి డిజైను. అలాగే హ్యాండ్స్ చివరన ఇలా డిజైన్ వచ్చింది. హ్యాండ్స్ చివరన ఇలా పెట్టించానండి ఈ డిజైను, అది కూడా బాగుందండి. ఇది ముందు వెనక రెండు టూ సైడ్స్ పెట్టాడు ఈ డిజైన్ అయితే. ఈ హ్యాండ్కి కూడా సేమ్ అలాగే పెట్టించాను. డిజైన్ అయితే మనము కెమెరాలో కంటే వీడియోలో కంటే రియల్గా కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంది డిజైన్ అయితే మగ్గం వర్క్ది. నేను ఎప్పుడు సింపుల్గా చేయిస్తాను. చూడండి మా మొత్తము వర్క్ ఎలా ఇచ్చాడంటే బ్యాక్ సైడ్ ఇచ్చాడు, ఫ్రంట్ ఏమో ఓన్లీ రైట్ సైడు హాఫ్ ఇచ్చాడనమాట. ఇదేమో ఫుల్ బ్యాక్ సైడ్ అండి డిజైన్.
నెక్స్ట్ ఇది ఫ్రంట్ సైడ్ చెప్పాను కదా, హాఫ్ ఇచ్చాడు. రైట్ సైడ్ డిజైన్ ఇలా వచ్చిందనమాట. చీర మొత్తం, చీర బ్లౌజ్ మొత్తం ఇలా వచ్చింది డిజైన్ వర్క్. బ్లౌజ్ కూడా బాగా కుట్టాడు, అతనే కుట్టాడు టైలరు. Thanks for watching.
మీకు మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి. మా channel Akshara Kitchen and Multi వ్లాగ్స్లో చాలా కిచెన్ వీడియోస్, అంటే కర్రీకి సంబంధించిన వీడియోస్ మరియు టిప్స్ ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మీకు నచ్చితే చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.